Shiva బృందావనంలో విల్లా తీసుకుంటాడు. నందన్ని వాడుతూ మేధా ఫ్యామిలీపై స్కెచ్ వేశాడు. చందు శివపై పరువు నష్టం దావా వేస్తాడు. అది ఆఫీస్లో రచ్చకి కారణమవుతుంది. ఏ క్షణం మా ఇంటికి అల్లుడయ్యావో కాని అప్పట్నుంచి మా కుటుంబం పరువు తీస్తూనే ఉన్నావు. ఇప్పుడు ఏకంగా లాల్ ఫ్యామిలీతోనే పెట్టుకున్నావు. ఏమనాలి నిన్ను? సురభి, మీ ఆంటీ చెప్పిన మాట విను. ఇతను నీకు తగినవాడు కాదు. ఇతనికి విడాకులివ్వు. ఇతను ఇంట్లోనే కాదు, కంపెనీలో కూడా ఉండాల్సిన వాడు కాదు అని అన్నాడు యశ్వంత్. సురభి అయిష్టంగా వాళ్ళ వైపు చూసింది. చూడు సురభి, అతను చందు వస్తువుల్ని బ్రేక్ చేశాడు. అందుకు డబ్బులు కట్టాలి. లేదంటే మాత్రం శిక్షపడి అతను జైలుకు వెళ్తాడు. ఈ కంపెనీ ఎంప్లాయీగా జైలుకు వెళ్ళాడంటే మన కంపెనీకే బ్యాడ్ నేమ్ అని అన్నాడు అనుదీప్. శివ వైపు న్యాయముంది. కోర్టులో మేము తిరిగి పిటిషన్ వేస్తాము. శివకి శిక్ష పడదు అని నమ్మకంగా అన్నది సురభి. చట్టం నాలాంటి డబ్బున్న వాళ్ళ కోసం మాత్రమే పనిచేస్తుంది, నీలాంటి సామాన్యుల కోసం కాదు అంటూ ఆ హాల్లోకి ఎంటర్ అయ్యాడు చందు. అతని వెనకే రణ, గుణ కూడా వచ్చారు. మిస్టర్ చంద్రయాన్, మీరిక్కడికొచ్చారా? Surprise! Please be seated, have a coffee అని చిరునవ్వుతో అన్నాడు అనుదీప్. నిజానికి చందు రాహుల్ కంటే పవర్ఫుల్ ఏం కాదు, కానీ ఇక్కడ శివని తప్పించాలంటే చందుతో జాగ్రత్తగా బిహేవ్ చేయాలి అనుకున్నాడు అనుదీప్. చందు అక్కడే ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ, Shiva, నువ్వు బ్రేక్ చేసిన పీసెస్ని తీసుకెళ్లి ఒక యాంటిక్ ఎక్స్పర్ట్ దగ్గర ఇచ్చాను. అతను టెస్ట్ చేసి అవి యాంటిక్ పీసెసే అని చెప్పాడు. ఇదిగో సర్టిఫికేట్ అని చెప్పి, సురభి, నీ హస్బెండ్ ఏం హానెస్ట్ పర్సన్ కాదు. అతని దగ్గర తప్పుంది. నా దగ్గరున్న ఆధారాలు అతని తప్పుని ఎత్తి చూపిస్తున్నాయి. సో అతను ఖచ్చితంగా జైలుకు వెళ్తాడు అని హుందాగా అన్నాడు Chandu. I agree with him. ఇలాంటి రాంగ్ పర్సన్స్ మా ఎంప్లాయీస్గా ఉండటానికి నేను ఒప్పుకోను అన్నాడు యశ్వంత్. యా, నేను చంద్రయాన్ మాటల్ని అంగీకరిస్తున్నాను. కాబట్టి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒకరినైనా నేను శివని ఇప్పుడే జాబ్లోంచి తీసేస్తున్నాను. ఎందుకని నన్ను అడగొద్దు. దానికి కారణం ఇక్కడ అందరికీ తెలుసు. Shiva ఒక కేసులో ఇరుక్కున్నాడు. అది మా కంపెనీ రెప్యుటేషన్ని దెబ్బతీస్తుంది. అందుకే జాబ్లో నుంచి తీసేస్తున్నాను అని అన్నాడు అనుదీప్షిక. పిచ్చి సురభి, ఇప్పుడు Shiva నాకు ఆపోజిట్గా కేసేస్తే ఏం జరుగుతుంది?
నన్ను తీసుకెళ్లి జైల్లో వేస్తారా ఏంటి? అలాంటిదేం జరగదు. నా దగ్గరున్న డబ్బు నా వైపే న్యాయం ఉందని చెప్తుంది. అతనిని అటు అత్తగారింట్లో నుంచి వెళ్ళగొట్టేశారు. ఇటు ఉద్యోగం పోవడమే కాక నాకు కోటి రూపాయలు కట్టాలి. అవెలాగో అతను కట్టలేడు. కాబట్టి ఖచ్చితంగా జైలుకెళ్ళాలి. సో నాకు మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తోంది. శివనొచ్చి నా కాళ్లపై పడి క్షమాపణ చెప్పమను. నేనీ కేసును వదిలేస్తాను. అలానే ఈ జాబ్ పోకుండా కూడా చూస్తాను అని వెటకారంగా అన్నాడు చందు. అనుదీప్, యశ్వంత్ ఇద్దరి మొహాలలో గర్వంతో కూడిన నవ్వు కనిపిస్తుంది. ఇదే కదా శివకి అసలైన ట్రీట్మెంట్. అతని వెనక ఏ బలమూ లేదు కాబట్టి ఖచ్చితంగా చందు చెప్పినట్టే చేస్తాడు. మాకు జరిగిన అన్యాయానికి వీడికి ఇదే కరెక్ట్ అనుకున్నారు ఇద్దరు. ఇక్కడ నీ కాళ్ళు పట్టుకుని నీ బూట్లు పాలిష్ చేసే అంతటి వేస్ట్ ఫెలోస్ ఎవ్వరూ లేరు అని చందుని పొగరుగా చూస్తూ అన్నాడు Shiva. అతని పొగరికి వీళ్ళ ముగ్గురు కంగు తిన్నారు. నీకెంత ధైర్యం ఇంకా ఎదురు మాట్లాడడానికి అన్నాడు అనుదీప్. మీరింకా అతనితో ఎందుకు మాట్లాడుతున్నారు? వెంటనే సెక్యూరిటీని పిలిపించి బయటకి గెంటించేయండి అని షికా బ్రదర్స్ని ఉద్దేశించి అన్నాడు చందు. అతను అలా అనటమే ఆలస్యం, వెంటనే సెక్యూరిటీ ఇలా రండి, కంపెనీలో గొడవ చేస్తున్న ఈ శివని బయటకు గెంటేయండి, ఇప్పుడు అతను మన కంపెనీ ఎంప్లాయ్ కాదు అని అన్నాడు యశ్వంత్. వెంటనే ఓ డజన్ మంది స్ట్రాంగ్ సెక్యూరిటీ గార్డ్స్ లోపలికి వచ్చారు. వాళ్ళ చేతుల్లో ఎలక్ట్రికల్ లాఠీలు ఉన్నాయి. Shiva వైపు ఆందోళనగా చూస్తూ, అంకుల్, మీరు కంపెనీలో ఇలా చేయడం అనేది పద్ధతి కాదు. Shiva కంపెనీ ఎంప్లాయ్, ఈ చందు బయట వ్యక్తి, అండ్ గొడవ Shiva స్టార్ట్ చేయలేదు. ఈ విషయం ఇక్కడున్న అందరికీ తెలుసు అన్నది సురభి. చందు పెద్దగా నవ్వి, సురభి, నేను నీకు మరో ఆఫర్ ఇవ్వనా? నువ్వు నాతో క్యాండిల్ లైట్ డిన్నర్కొస్తావా? అప్పుడు నేను శివని వదిలేస్తాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు. సురభి, నువ్వు టెన్షన్ పడకు, ఏం కాదు, కూల్గా ఉండు అండ్ ఇంకేం మాట్లాడకు అన్నాడు Shiva. నేనెంత మంచివాణ్ణి, నువ్వు నా ప్రాపర్టీని పాడు చేసినా నీకిన్ని అవకాశాలిచ్చాను, నువ్వే కాదు అంటున్నావు, ఇక నేనేం చేయలేను అని సైడ్ స్మైల్ ఇస్తూ, సెక్యూరిటీ, సినిమా చూస్తున్నారా? శివని ఈడ్చుకొని వెళ్ళండి, ఎవరడ్డొస్తారో నేను చూస్తాను అన్నాడు చందు. సెక్యూరిటీ ఒక్కసారిగా Shiva మీదకి వెళ్లారు. ఇక శివని టచ్ చేస్తారు అనే టైంకి, అక్కడే ఆగండి, ఇంకో అడుగు పడిందా మీ ఉద్యోగాలు పోవటంతో పాటు మీ ప్రాణాలు కూడా పోతాయి అని అంటూ ఎంట్రీ ఇచ్చాడు ఆనంద్.
సెక్యూరిటీతో సహా అందరూ స్టాచ్యూస్లా ఆగిపోయారు. సెక్యూరిటీ, మీకు ఆఫీస్లో ఏం పని? ఇక్కడి నుంచి వెళ్ళండి అని గర్జించాడు అనంత్. సెక్యూరిటీ సైలెంట్గా బయటకి వెళ్ళిపోయారు. తర్వాత అనంత్ గంభీరమైన ఫేస్తో అనుదీప్, యశ్వంత్, చందు వైపు చూసి, వెరీ గుడ్, మీరు సూపర్. నా ఉద్యోగుల్ని, నా మేనేజ్మెంట్ని మీరు హ్యాండ్ ఓవర్లోకి తీసుకుని అందర్నీ ఆదేశిస్తున్నారు అని చందుతో అన్నాడు అనంత్. చందు మొహం చిట్లించి, ఇంతకీ నువ్వెవరు? ఇక్కడ ఇంత అథారిటీ చూపిస్తున్నావు అని అనంత్తో అన్నాడు. మిస్టర్ అనంత్, ఈ కంపెనీ చైర్మన్ అని యశ్వంత్ చందుతో గుసగుసగా చెప్పాడు. ఆ మాటతో చందు మొహం మారిపోయింది. ఇంతకు ముందు ఉన్న అహంకారం కొంచెం తగ్గింది. అనంత్ షికా బ్రదర్స్ వైపు చూస్తూ, మీరిద్దరూ ఇతన్నెందుకు కంపెనీలోకి తీసుకొనొచ్చారు? బయట వ్యక్తులు కంపెనీలోకి రాకూడదని రూలుంది కదా అన్నాడు. సార్, ఇతను మన కంపెనీలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఒకసారి కంపెనీని చూస్తానంటే తీసుకొనొచ్చాను అని అనంత్తో అన్నాడు అనుదీప్. హో సూపర్, ఆయన బయట వ్యక్తి అయినప్పటికీ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళని కట్టడి చేయగలరు, కంపెనీలో ఎంప్లాయీస్ని ఉంచాలా తీసేయాలా డిసైడ్ చేయగలడు. మీరు ఈ కంపెనీకి సీనియర్ డైరెక్టర్స్, కంపెనీలో ఎలా బిహేవ్ చేయాలో మాత్రం తెలియదు అని షికా బ్రదర్స్ని మందలించాడు అనంత్. షికా బ్రదర్స్ మొహాలు మాడిపోయాయి. కంపెనీ ఎంప్లాయీస్ అందరి ముందు అనంత్ తమని తిట్టినందుకు వాళ్ళు ఇబ్బందిగా ఫీలయ్యారు. హలో మిస్టర్ అనంత్, నేను లాల్ ఫ్యామిలీకి చెందిన చంద్రయాన్ని. మా డాడ్ పేరు గౌరవ్ లాల్. మాకు విందా గ్రూప్స్తో బిజినెస్ లావాదేవీలున్నాయి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.